ఈరోజు నీ జీవితం ఎందుకు ఇలా ఉందో అర్థం కావట్లేదా? నువ్వు ఈ లోకానికి ఎందుకు వచ్చావో ఎప్పుడైనా ఆలోచించావా? ఈ రోజు నుండి ప్రతిరోజు బైబిల్లోని ఒక వచనం తీసుకొని మన జీవితానికి ఎలా ధైర్యం ఇస్తుందో కలిసి చూద్దాం. ఆదికాండము 1వ అధ్యాయము 1వ వచనము. ఆది అందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ఈ ఒక్క వాక్యంలో మన జీవితానికి కావాల్సిన బిగ్ ట్రూత్ ఉంది. ఆది అందు దేవుడు అంటే అన్నిటికంటే ముందు దేవుడే ఉన్నాడు. నీ సమస్యల కంటే ముందు దేవుడు ఉన్నాడు. నీ ఫెయిల్యూర్స్ కంటే ముందు దేవుడు ఉన్నాడు. నువ్వు పుట్టక ముందే దేవుడు ఉన్నాడు. అంటే నీ జీవితం అనుకోకుండా జరిగిన ప్రమాదం కాదు. నువ్వు ఈ లోకానికి వచ్చింది యాదృచ్ఛికం కాదు. దేవుని ఆలోచనలో పుట్టిన ప్లాన్ నువ్వు. దేవుడు ఆకాశమును భూమిని సృష్టించినంటే మన దేవుడు సృష్టికర్త. ఏమీ లేని చోట సృష్టించగలడు. ఈరోజు నీ జీవితంలో ఖాళీగా అనిపిస్తుందా? ఏం చేయాలో అర్థం కావట్లేదా? అయితే గుర్తుపెట్టుకో, నీ ఖాళీ జీవితంలో కూడా దేవుడు కొత్త ఆరంభాన్ని చేయగలడు. ఈరోజు నీ జీవితాన్ని దేవుని చేతుల్లో పెట్టు. మనస్సులో ఇలా అనుకో, ప్రభువా, నా జీవితం నీ చేతుల్లో పెడుతున్నాను, నీవే నాకు కొత్త ఆరంభాన్ని ప్రసాదించు. చిన్న ప్రేయర్ చేసుకుందాం. ప్రభువా, నా జీవితం అనుకోకుండా జరిగినది కాదని నేను నేర్చుకున్నాను. నీవే నా సృష్టికర్త. నా భవిష్యత్తుని నీ చేతుల్లో పెడుతున్నానయ్యా. నా జీవితానికి కొత్త ఆరంభం ఇవ్వమని వేడుకొనుచు మా ప్రభువును ప్రియరక్షకుడునైనా నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొందియున్నామని నమ్ముచున్నాం మా పరమ తండ్రి. ఈ సందేశం మీకు ధైర్యం ఇస్తే దయచేసి ఈ వీడియోకి లైక్ చేయండి. ఇలాంటి దేవుని వాక్యాలు రోజు అందుకోవాలంటే ఛానల్ని Subscribe చేయండి. ఈ మాట ఎవరికైనా అవసరం అనిపిస్తే వాళ్లకు Share చేయండి. దేవుడు మనందరినీ ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.